భగవంతుడైన విశ్వకర్మ వాస్తుశాస్త్రము ఏదైతే ఉందో దాని ప్రకారం ఇల్లులు కట్టించాను, అవి ఫెయిల్ అయిపోయినాయి అని ఇటీవల ఒక నకిలీ వాస్తు వ్యక్తి సోషల్ మీడియాలో చెప్పడం జరిగింది. సో ప్రజలందరూ కూడా చూడండి, ఇక్కడ వాస్తుశాస్త్ర అవహేళన చేస్తూ అదే వాస్తుశాస్త్రంను గత తొమ్మిది సంవత్సరాలుగా చెప్తూ వాడి యొక్క కడుపు నింపుకుంటున్నాడు ఒక దుర్మార్గుడు. సో భగవంతుని అవహేళన జరుగుతుంది, వాస్తుశాస్త్ర అవహేళన జరుగుతుంది. మరి వీడు వాస్తు మీదనే బతుకుతున్నాడు. చూడండి, భగవంతుడైన విశ్వకర్మ రచించిన వాస్తుశాస్త్రం ఏదైతే ఉందో అది ఫెయిల్ అయింది అని చెప్పుకుంటున్నాడు. వీడికి చదువు లేదు, ఎలా కట్టాలో తెలియదు. ఒక్కరోజు వాస్తు క్లాసెస్ పోయొచ్చి వాస్తుశాస్త్రాల అవహేళన జరుగుతుంది వీడి నోటిన. అదే వాస్తుశాస్త్రం చెప్పుకొని బతుకుతాడు మళ్ళా. చూడండి, గౌరవనీయులైన ప్రజలందరూ ఇలాంటి మానసిక రోగం కలిగిన వ్యక్తులని మీరు గుణపాఠం నేర్పించాలి. అదేవిధంగా గౌరవనీయులైన ఉమ్మడి రాష్ట్రాల్లో ఉన్న విశ్వకర్మ కుటుంబాలు అందరూ కూడా దీని గురించి ఒకసారి మీరందరూ కూడా ఆలోచించి ఇలాంటి వాటికి మీరు ఇలాంటి పిచ్చిగా ప్రవర్తించే నకిలీ వాస్తు వ్యక్తులకి మీరు గుణపాఠం నేర్పించండి. అయితే పూర్తి వీడియో చేయడం జరిగింది, అది కూడా మీరు వినండి. ధన్యవాదాలు.